క్రిస్మస్ అంటే కేక్ కట్ చేసుకొని ఆ తీపి తిని మరలా పాపానికి వెళ్ళిన ఎడల దేవుడు శిక్ష నీకును ఏ మనుషునికైనా తప్పదు. క్రిస్మస్ కేక్ కట్ చేస్తున్నావు, స్టార్ కట్టుకున్నావు, నీ ఇంటిలో భౌతికమైన ఇల్లు గురించి దేవుడు మాట్లాడటలేదు. దేవుడు నివాసము చేయుచున్న ఇల్లు ఏమిటి తెలుసా? ఈ భవనము కాదు, మందిరములో దేవుడు లేడు. నీ హృదయమే మందిరము, నీ హృదయమే ఆలయము. ప్రభువునందు దేవుని బిడ్డలారా, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ క్రిస్మస్ రోజే కాదు, ఈ రోజుకు ఇది ముగింపు కాదు. నీ కుటుంబం నశించకూడదంటే ఎల్లప్పుడూ నీ కుటుంబంలో రోజు క్రిస్మస్ జరగవలసిందే. రోజు నీ కుటుంబంలో దేవుణ్ణి స్తుతించవలసిందే. రోజు మోకరించి ప్రార్థన చేయవలసిందే. అదే నిజమైన క్రిస్మస్ పండుగ. ఈరోజు క్రిస్మస్ సందేశం విని మరలా నీవు చెడు వైపు చూస్తే మరలా నీవు నీ జీవితము నాశనము తెచ్చుకోవద్దు, నశించిపోవద్దు, పాపములు మునిగిపోవద్దు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మా మట్టుకు మేము విని మేము నిజముగా ఈయన నిజముగా లోక రక్షకుడని. హల్లెలూయా. నీకొక్కరికే కాదు, లోకానికి రక్షకుడు యేసు ప్రభువారు. నీ మట్టుకు నీ విని లోకానికి ప్రకటించు, నీ పక్కింటి వాళ్ళకు తెలియపరచు, నీ ఎదురింటి వారికి తెలియపరచు. త్రాగుడతో, వ్యసనాలతో బానిసైపోయిన వారికి ఆరోగ్యము చెడిపోయి చనిపోకముందే, వారి కష్టార్జితం హాస్పిటల్ కాకమునిపే యేసుక్రీస్తు రక్షించేవాడయ్యా. ప్రియ చెల్లి, తల్లి, మనుషులందరికీ రక్షకుడు. నువ్వు ఒక్కదాని వచ్చావు, నేను ఒక్కదాని బాగుంటేనే స్వభావం మనకున్నట్లయితే తీసివేసుకుందాం. మన కాలనీ బాగుండాలి, మన ఇంటి పక్కల వాళ్ళు బాగుండాలి, ఇంటి ఎదురు వాళ్ళు బాగుండాలి, మన ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, బంధువులు క్షేమంగా ఉండాలి, మీ అత్తమామ క్షేమంగా ఉండాలి, మీ తల్లిదండ్రులు, మీ అన్నదమ్ములు, మీ స్నేహితులు, సమస్త మానవాళి క్షేమంగా ఉండాలని ప్రభు తెలియపరుస్తున్నాడు. ఏమంటున్నాడు? మనుషులందరికీ రక్షకుడు.